సన్మార్గం ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి పిల్లవాడి గురించి తెలుసుకుందాం. మనకి గెలాక్సీస్ పైన, నక్షత్ర మండలం పైన ధ్రువమండలం అని ఒకటి ఉంటుంది. ధ్రువుడు చిన్నప్పుడే శ్రీమన్నారాయణుని మెప్పించి చాలా తపస్సుతో తన యొక్క కోరికను తీర్చుకున్నటువంటి ఒక గొప్ప పట్టుదల కలిగినటువంటి బాలుడు. ఉత్తానపాదుడు అని ఒక రాజుకి ఇద్దరు భార్యలు ఉంటారు, సునీతి, సురుచి అని. సునీతి పెద్ద భార్య, సురుచి రెండో భార్య. జనరల్గా రాజులకి మరి రెండో భార్య పైన కొంచెం ప్రేమ ఎక్కువగా ఉంటుంది. రామాయణంలో కూడా మనం చూస్తాం కదా, కైక మీద దశరథుడికి చిన్న భార్య కాబట్టి కొంచెం ప్రేమ. ఇతను ఒకరోజు ఈ సునీతి కొడుకేమో ధ్రువుడు, సురుచి కొడుకు ఉత్తముడు. రాజు సింహాసనం పైన కూర్చున్నప్పుడు ఈ చిన్న భార్య కొడుకైనటువంటి ఉత్తముడు వెళ్ళి తండ్రి ఒళ్ళో కూర్చుంటాడు. అప్పుడు ఇతను చూస్తాడు, ధ్రువుడు వెళ్తూ వెళ్తూ, ఓ తమ్ముడు కూర్చున్నాడు కదా ఉత్తముడు అని, నేను కూడా నాన్న ఒళ్ళో కూర్చుంటానని పరిగెడతాడు. పరిగెట్టి అలా దగ్గరికి వెళ్ళి కూర్చుందాం అనుకునే సమయంలోనే పక్కన ఉన్నటువంటి సురుచి, అంటే రాజు చిన్న భార్య, చెయ్యి బట్టి గట్టిగా పక్కనకు లాగి, ఎరా నీకు అధికారం లేదు, నువ్వు నాన్న ఒళ్ళో కూర్చోవట్లటువంటి నీకు అవకాశం లేదు, ఎందుకంటే నువ్వు నా కొడుకు కాదు కాబట్టి, నువ్వు సునీతి కొడుకువి, నువ్వు నా కొడుకువి కాదు. నిజంగా నేను తండ్రి ఒళ్ళో కూర్చోవాలని అనుకుంటే నువ్వు నా కొడుకుగా జన్మించు, అప్పుడే నీకు అధికారం లభిస్తుంది అని కఠినంగా మాట్లాడుతుంది. 5 సంవత్సరాలు లేని ఒక చిన్న పిల్లవాడు తండ్రి ఒళ్ళో కూర్చుందామని ఆశపడితే సవతి తల్లి పక్కన రెక్కబట్టుకొని లాగి ఈ రకంగా గద్దిస్తుంది. అప్పుడు ఏడుస్తూ పాపం పిల్లవాడు తల్లి దగ్గరికి వెళ్తాడు. ఈలోగానే దాసి ద్వారా సునీతికి తెలుస్తుంది, ఇలా నీ కొడుకుని కూర్చోవద్దని, ఒళ్ళో కూర్చోవద్దని వారించింది సురుచి అని. ఏడుస్తూ ఉంటుంది తల్లి. వెళ్ళి చెప్తాడు, అమ్మా నేను వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చుంటా అంటే వద్దన్నారు, ఇలా సవతి తల్లి అయినటువంటి సురుచి అంటే. అప్పుడు ఆమె చెప్పింది నిజమేరా, నువ్వు నిజంగానే కనుక నీ తండ్రి ఒళ్ళో కూర్చోవాలంటే నారాయణుని మెప్పించి తపస్సు చేసి తద్వారా నువ్వు దాన్ని సాధించుకోవాలి తప్ప, నువ్వు చేసిన తప్పేంటి అంటే నా గర్భంలో జన్మించడమే నువ్వు చేసినటువంటి తప్పు. ఆమె చెప్పింది దాంట్లో అబద్ధం ఏం లేదు. నీకు నిజంగా తండ్రి ఒళ్ళో కూర్చోవాలనుకుంటే నువ్వు తపస్సు చేసి సాధించుకోవాల్సిందే అని. చిన్న పిల్లవాడు సరే అయితే నేను అడవికి వెళ్ళి తపస్సు చేస్తాను అంటాడు అని ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అలా వెళ్ళిపోతుంటాడు రాజ్యం దాటి. మధ్యలో నారద మహర్షి కలుస్తాడు. ఏరా నాన్న, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను ఇలా తపస్సు చేయడానికి. నారదుడికి తెలుసు అంతా, ఆయనే త్రికాలజ్ఞుడు కదా. ఆయన అంటాడు, ఎరా నువ్వు ఇంత చిన్న వయస్సులో తపస్సు చేస్తావా, ఇప్పుడు వద్దులే అంటే, అవన్నీ వద్దు, నాకు అవన్నీ ఏం చెప్పకు, నేను ఎక్కడ తపస్సు చేయాలో ఏది మంచి స్థానమో నాకు అది చెప్పమంటాడు. అప్పుడు మధువనం అని ఇక్కడ యమునా నది తీరంలో ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి వాసుదేవ మంత్రాన్ని ఆ ధ్రువుడికి ఉపదేశిస్తాడు. ద్వాదశాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ద్వాదశాక్షరి మంత్రాన్ని ధ్రువుడికి చెప్పి, నాయనా నువ్వు దీన్ని భక్తితో జపించు, ప్రతిరోజు యమునా నదిలో స్నానం చేసి నువ్వు మధువనంలో భక్తితో దీన్ని జపిస్తే స్వామి నీకు ప్రత్యక్షమవుతాడు, అప్పుడు నీ కోరిక తీరుతుంది అని. సరే, ధ్రువుడు విని తను మధువనానికి వెళ్తాడు. ఇంతలో నారదుడు రాజ్యానికి వెళ్తాడు. ఉత్తానపాదుడు చాలా దిగులుగా కూర్చుంటాడు. నారదుని చూసి స్వాగతం చెప్పి అతనికి ఆతిథ్యాలు అన్నీ ఇచ్చిన తర్వాత నారదుడు అడుగుతాడు, ఏమయ్యా రాజా, ఎందుకు అలా దిగులుగా ఉన్నావు నువ్వు, ఏమైంది అని. యా, నేను భార్యా విధేయుణ్ణి, నీకు తెలుసు, నా చిన్న భార్యను నేను ఏమీ అనలేను, ఆమె ఇలా నా కొడుకుని, వాడు చాలా యోగ్యుడు, నా ఒళ్ళో కూర్చుంటానంటే వద్దని చెప్పింది. వాడు ఇల్లు వదిలి రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు, ఏ అరణ్యంలో తిరుగుతున్నాడో, ఏ జంతువులు అతన్ని తినేశాయో తెలియదు, అందుకోసం బాధగా ఉన్నాను అని. అంటే అప్పుడు నారదుడు నవ్వుకుంటూ అంటాడు, ఏం లేదు, ఆయన జగద్రక్షకుడు, స్వామి అందరినీ కాపాడుతాడు, అలాగే నీ కొడుకును కూడా కాపాడుతాడులే అని చెప్తాడు. అప్పుడు ధ్రువుడు మొదట 3 రోజులకు ఒకసారి కొన్ని పళ్ళు తింటాడు, తర్వాతి నెల కొంచెం నీళ్లు తాగి ఉంటాడు, తర్వాత గాలి మాత్రమే పీలుస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులకి ఒంటికాలు మీద 5వ నెల వచ్చే వరకు ఒంటికాలు మీద తపస్సు చేస్తాడు. తర్వాత 6వ నెల సర్వము కూడా అర్పించి ఈ జగత్తును మరిచిపోయి ఆ తపస్సులో లీనమవుతాడు. అంత కఠోర దీక్షతో తపస్సు చేస్తుంటాడు ధ్రువుడు. దానికి లోకాలన్నీ ఊగిపోతాయి. అప్పుడు ప్రళయంలాగా వస్తే దేవతలందరూ వెళ్ళి స్వామికి చెప్తారు, అయ్యా ఒక చిన్న పిల్లవాడు ఇలా తపస్సు చేస్తున్నాడు, కఠినాతి కఠినమైనటువంటి తపస్సు చేస్తున్నాడు, మీరెళ్ళి అతన్ని అనుగ్రహించాలి అని. అప్పుడు స్వామి చిరునవ్వుతో శ్రీమన్నారాయణుడు శంఖచక్ర గదాధారి ఆయనే ప్రత్యక్షమవుతాడు. ఇతను చాలా లీనమై ఉంటాడు తపస్సులో. అలా మెల్లగా అతని కళ్ళ ముందే ఆ రూపం ప్రత్యక్షమయ్యే వరకు చాలా సంతోషపడతాడు. అవధులు లేవు అతని సంతోషానికి. స్వామి నువ్వే వచ్చావా అని ఏం అడగాలో కూడా ఆ దీనితోటి మర్చిపోతాడు, అతని గొంతులో మాట రాదు. అప్పుడు స్వామి శంఖముని అతని గొంతు కానించగానే అలా ప్రవాహం తన్నుకొస్తుంది. విష్ణుమూర్తిని స్తుతిస్తాడు. స్తుతించినప్పుడు అప్పుడు చెప్తాడు విష్ణుమూర్తి. అప్పుడు ధ్రువుడు అడుగుతాడు, అయ్యా నాకు పరమపదాన్ని ప్రసాదించు, నాకు గొప్ప స్థానాన్ని ప్రసాదించు. అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నువ్వు 36,000 సంవత్సరాలు నీ రాజ్యానికి వెళ్ళి పరిపాలిస్తావు, దాని తర్వాత ఇంత మటుకు ఎవరికీ ఇవ్వనటువంటి ఒక స్థానాన్ని నీకు ఇస్తున్నాను, అది ఋషిమండలం తర్వాత ఉంటుంది, దాన్నే ధ్రువమండలం అనేటువంటి పేరు కూడా దానికి ప్రసిద్ధిగా ఉంటుంది, నువ్వు అక్కడికి వెళ్తావు అని చెప్తాడు. చెప్పి అంతర్ధానమవుతాడు స్వామి. తర్వాత ధ్రువుడు రాజ్యానికి బయలుదేరుతాడు. ఈ నోట ఆ నోట ఆ వార్త రాజ్యంలో తెలుస్తుంది. అప్పుడు ఉత్తానపాదుడు, సునీతి, సురుచి, ఈ ఉత్తముడు అందరూ కూడా కలిసి అతనికి స్వాగతం పలుకుతారు. రథంలో ఎక్కించుకొని వస్తుంటాడు. ధ్రువుడు, ఉత్తముడు ఒక ఏనుగు పైన వస్తారు. వచ్చిన తర్వాత ఎలాంటి ఇది లేకుండా ధ్రువుడు వెళ్ళి సురుచికి కూడా నమస్కారం చేస్తాడు. అప్పుడు సురుచి అతని సంస్కారాన్ని చూసి మెచ్చుకుంటుంది, నేను ఇలా వద్దన్నా కూడా అతనికి ఇంత సంస్కారం ఉందే అని. అప్పుడు సునీతి అలా సంతోషంతో తన కళ్ళల్లో నీళ్లుంటాయి, పిల్లవాడిని కౌగిలించుకొని ఆశీర్వదిస్తుంది. దాని తర్వాత కాలంలో ధ్రువుడు ఆ రాజ్యాన్ని చాలా సంవత్సరాలు పరిపాలించిన తర్వాత అతనికి రాజ్యం పైన మమకారం పోతుంది. నేను జన్మ తీసుకుంది దీనికోసం కాదు, నేను నారాయణ్ణి సేవించాలి అని చెప్పి అతను కూడా తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళతాడు. తర్వాత ధ్రువమండలంలో వెళ్ళి స్థిరపడతాడు. అంటే మనము ఈ కథలో నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఒక పిల్లవాడి పట్టుదల. పిల్లలకి ఇలాంటి కథలు చెప్పినప్పుడు వాళ్ళు సన్మార్గంలో వెళ్ళడానికి, అంటే నువ్వు ఏదైనా కోరిక నీకు బలంగా ఉంటే దాన్ని కష్టపడి తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మనము స్వామి పైన భారం వేసేసి ఏదైనా పని చేస్తామో దానికి తప్పకుండా విజయం లభిస్తుంది అని కూడా మనం తెలుసుకోవచ్చు ఈ కథ ద్వారా. దానికి మంచి వాళ్ళు కూడా సహాయపడతారు. నారదుడు కూడా వచ్చి అతనికి వాసుదేవ మంత్రాన్ని, అంటే ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశిస్తాడు. అందుకోసం తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లలకి సంస్కారం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళ మనస్సుల్లో విషబీజాలు నాటకూడదు. అందుకోసం ఇవాళ ఉత్తానపాదుడు కొంతమంది తండ్రులు ఉంటారు, చేయాల్సిన వచ్చినా కొన్ని సందర్భాల్లో చేయలేకపోతారు. అందుకోసం పిల్లలు, చిన్నపిల్లలు ఒక పట్టుదలగా మనము సాధించుకునేటువంటి ఒక కథ. అంటే అతను ఒక 5 సంవత్సరాల పిల్లవాడు, పెద్ద పెద్ద ఋషులు కూడా కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేసిన కరుణించినటువంటి స్వామి మరి ధ్రువుడికి ఇంత తొందరగా ఎలా ప్రత్యక్షమయ్యాడు అంటే నారదుడు కూడా తన తపోబలాన్ని కొంత ధ్రువుడికి ఇస్తాడు. అదే పెద్దల యొక్క ఆశీర్వచన బలం. అందుకోసమే పిల్లలకి మనం తల్లిదండ్రులకు కానీ పెద్దలకి కానీ నమస్కరించడం నేర్పాలి. వాళ్ళ మాట ద్వారా మనము సాధించలేనిది కూడా సాధించడానికి కావలసినటువంటి బలం వస్తుంది అని మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. ఇలాంటి మంచి సంస్కారాలు పెద్దలు పిల్లలకు చెప్పాలి. ఇలాంటి మంచి కథలని పిల్లలతోటి చదివించాలి. మనకి ఎంత కష్టపడి ఎంతమంది ఎన్ని గొప్ప కార్యక్రమాల్ని చేశారో తెలిపేటువంటి కథల్ని ఇప్పుడు ఒక అబ్దుల్ కలాం కావచ్చు, ఒక గాంధీ గారు కావచ్చు, అంటే చాలామంది చాలా మంచి మార్గంలో అనుకున్నటువంటి పనిని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా లెక్క చేయకుండా ఎలా సాధించుకున్నారో, జీవితంలో ఎలా పైకొచ్చారో కావలసినటువంటి ఒక ప్రేరణాత్మకమైనటువంటి కథల్ని పిల్లలతోటి తల్లిదండ్రులు తప్పకుండా చదివించాలి. సమయం దొరికినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళకి చిన్నప్పుడు కనుక కథలు చెప్తే వాళ్ళకి జీవితం మొత్తం కూడా వాళ్ళు ఎన్ని ఛాలెంజెస్నైనా కూడా ఎదుర్కొని వాళ్ళు కూడా జీవితంలో దేశానికి పనికొచ్చేటువంటి పౌరులుగా తయారవుతారు అని మనమందరం తెలుసుకోవాలి ఈ సన్మార్గం ద్వారా. నమస్కారం.
मन की बात है जन जन की बात।